హలో అండి, నమస్తే. ఈరోజు మనం ఏమీ లేని స్థాయి నుంచి ఉన్నత స్థాయికి మార్చే నిత్య దీపారాధన గురించి తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. అయితే చాలామంది ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదని అనుకుంటారు. ఈ ప్రశ్నలకు సమాధానం పొందాలి అంటే మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఏవైనా తప్పులు చేస్తున్నారేమో అని ఒకసారి సరిచూసుకోండి. పూజ చేసేటప్పుడు మనం తెలియకుండా చేసే కొన్ని తప్పుల వల్ల జీవితంలో మనం ఉన్నత స్థాయికి వెళ్ళలేము. మీ జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా దేవుని అనుగ్రహం అనేది ఉండాలి. దేవుని అనుగ్రహం పొందాలి అంటే మీరు పూజ చేసినప్పుడు కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యం దక్కుతుంది. కాబట్టి ఈ వీడియోని చెప్పే విధంగా పూజ చేసి చూడండి. త్వరలోనే మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే మీ జీవితంలో మంచి స్థానానికి వెళ్తారు. బ్రహ్మముహూర్తంలో దేవతలు అందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారు. కాబట్టి తెల్లవారుజామున మూడున్నర నుండి ఐదున్నర మధ్యలో స్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగిస్తే చాలు, సకల దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ఉదయం ఈ సమయంలో పూజ చేయలేని వారు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే వెయ్యి యాగాలు చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. బ్రహ్మముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయంలో పది గంటలకు పూజ పూర్తి చేసుకోవాలి. పది తర్వాత పూజ అనేది చేయకూడదండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో రెండు తులసి ఆకులు వేసి పూజ గదిలో ఉంచి పూజ చేసుకోవాలి. పూజ చేసిన తరువాత ఆ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. దేవుని ముందు ఉంచిన ఈ నీటిలో దైవశక్తి పుష్కలంగా ఉంటుంది. దేవుని పూజలో ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా చాలు, మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. అలాగే బెల్లం ముక్క అనేది విఘ్న వినాయకుడికి ఎంతో ప్రీతి అండి. దేవుని పూజలో పంచదారను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు ఎటువంటి నరదృష్టి తగలకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. పటిక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం అనేది లభిస్తుంది. దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు పూజ మధ్యలో నీళ్లను చిలకరిస్తూ ఉండాలి. దేవునికి నైవేద్యం పెట్టిన తరువాత ఐదు నిమిషాలు అలాగే వదిలేసి పూజ గది నుండి వచ్చేయాలి. ఇలా చేస్తే ఆ దేవుని చల్లని చూపు మీపై ఉంటుందని చెప్పవచ్చు. పూజ గదిలో అక్షింతలు ఉంటే చాలా మంచిది. పూజ గదిలో అక్షింతలు ఉండటం వల్ల మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ అక్షింతలు ఉండాలి.
పూజ గదిలో ఉన్న అక్షింతలకు దైవశక్తి అనేది ఉంటుంది. కాబట్టి పూజ చేసిన తరువాత అక్షింతలను మీ తలపైన వేసుకుంటే దేవతల ఆశీర్వాదం అనేది లభిస్తుంది. పూజ గదిలో శంఖాన్ని ఉంచి పూజ చేస్తే సకల దేవతలు ఆశీర్వాదం లభిస్తుంది. అలాగే శంఖాన్ని ఉంచడం అంటే నార్మల్గా పెట్టడం కాదండి. ఏదైనా చిన్న బౌల్ తీసుకుని ఆ బౌల్లో కొన్ని వాటర్ పోసుకుని దాంట్లో శంఖం అనేది పెట్టి డైలీ కూడాను మార్నింగ్ టైంలో ఆ నీటిని మారుస్తూ ఉండాలి. పూజలో ముందు రోజు ఉపయోగించిన పూలను మరునాడు ఉదయం తప్పనిసరిగా తీసివేయాలి. అవి వాడిపోకుండా ఉన్నప్పటికీ కూడా తీసేయాలి. మళ్ళీ తాజా పువ్వులతో దేవుడిని పూజించాలి. ఇలా చేస్తే మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. గన్నేరు పూలతో పూజిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళు చేసే పూజ కన్నా మగవాళ్ళు చేసే పూజకే రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. స్త్రీలు చేసే పూజలకి కేవలం తన సంతానానికి మాత్రమే పుణ్యం వర్తిస్తుందట. కాబట్టి కుటుంబం మొత్తానికి మంచి జరగాలి అంటే ఇంట్లో ఉన్న మగవారు పూజ గదిలో దీపం వెలిగిస్తే ఆ ఇంటికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బుండాలి అంటే ఇంట్లో పూజ చేసిన తరువాత ఓం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు చదవాలి. మళ్ళీ చెప్తున్నాను చూడండి. ఓం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః, ఓం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః. ఇలా ఈ మంత్రాన్ని మూడు సార్లు చదవండి మీ పూజ అనంతరం. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. కొంతమంది సంతానం కోసం బాధపడతారు. అలాంటి వారు ఓం కలికృష్ణాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు జపిస్తే పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తం కలుగుతుంది. మళ్ళీ చెప్తున్నాను వినండి. ఓం కలికృష్ణాయ నమః, ఓం కలికృష్ణాయ నమః, ఓం కలికృష్ణాయ నమః. అలాగే మీ కుటుంబ క్షేమం కోసం ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు జపించాలి. ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కొరత లేకుండా ఎల్లప్పుడూ తరతరాల తరగని ఐశ్వర్యంతో జీవిస్తారు. ఇంట్లో పూజ చేసిన తరువాత దేవుని ముందు మీ కోరిక కోరుకుని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుని దగ్గరకు చేరుతుందని శాస్త్రం చెబుతుంది. పూజ పూర్తయిన తరువాత ఇంట్లో ధూపం వెయ్యాలి. దీపారాధన చేసిన తరువాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజ మందిరం తలుపులు తెరిచే ఉంచాలి. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలంటే చాలా ఇష్టం. కాబట్టి శుక్రవారం పూజ చేసేవారు లక్ష్మీదేవి పటానికి ఎర్ర గులాబీ పూలు పెట్టి పూజిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వరిస్తుంది. శుక్రవారం రోజున తులసి మొక్కకు పచ్చిపాలు పోస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల మీ ఇంట్లోకి ఎక్కువగా డబ్బు ఆకర్షిస్తుంది. అలాగే తులసి మొక్కను వేసినప్పుడు ఆడవారు వేయొచ్చు, కానీ తులసి మొక్కను పీకినప్పుడు, అదే కొండ కొండెక్కిన తర్వాత పీకినప్పుడు మాత్రం మగవారే పీకాలండి, ఆడవారు మాత్రం తీయకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ.
అన్ని రోజుల కంటే శుక్రవారం మరియు శనివారం చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. భగవంతుడి ఆశీర్వాదాలు పొందాలనుకునేవారు ఈ రెండు రోజుల్లో దేవునికి పూజలు చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యాన్ని పొందవచ్చు. తద్వారా మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం కూడా ఉంటుంది. అలాగే శుక్రవారం రోజున రాళ్ల ఉప్పు కొంటే చాలా మంచిది. శుక్రవారం రాళ్ల ఉప్పుకు కొంటే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వస్తుంది. సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి జన్మించింది. సముద్ర గర్భంలో రాళ్ల ఉప్పు కూడా ఉంటుంది. కాబట్టి రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. అలాగే ఏదైనా శుక్రవారం రోజున మీ ఇంటి ప్రధాన తలుపు మీద కుంకుమతో ఓం అని రాయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. శనివారం చేసే పూజలో ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసి లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి. ముఖ్యంగా శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలని గుర్తుంచుకోండి. అలాగే ప్రతి ఆదివారం రోజున సూర్యదేవునికి అర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. తద్వారా మీ జాతకంలో సూర్యుడు బలపడతాడు. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉండవు. ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో, వ్యాపారాలలో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గాజు గిన్నెలో బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి పూజ చేసి గదిలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది. ఇది అనేది మామూలు గదిలో పెట్టకూడదని ఓన్లీ పూజ గదిలో మాత్రమే పెట్టాలి. నెలలో ఒక్కసారి అయినా సరే ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ ఉన్న రావి చెట్టు కింద దీపం వెలిగించి రావి చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేయండి. రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం అనేది లభిస్తుంది. ముఖ్యంగా చదువుకునే విద్యార్థులు ఉదయం గాయత్రి మంత్రం జపిస్తే మంచి విద్యా బుద్ధులు లభిస్తాయి. చదువులో ఎల్లప్పుడూ మొదటి స్థానంలో ఉంటారు. ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదారని వేయండి. ఇలా చేయటం వల్ల మీ పనులు ఆటంకం అనేది తొలగుతుంది. చూసారు కదండి, మీకు కానీ మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you.